మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నాన్న, అమ్మ, నాన్న,
తాతయ్య.
అన్నయ్య,
మరి ఇక్కడ ఉన్నారు కదా
అక్క, చెల్లి, అన్నయ్య.
అన్నయ్య కదా. అయితే ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందమ్మా ఇంట్లో?
వంట చేస్తాది.
ఎలా వంట చేస్తుంది చెప్పండి? ఎలా వంట చేస్తుంది? యా. నాన్న ఏం చేస్తారు?
పని చేస్తారు.
ఏం పని చేస్తారు? అమ్మ వంట ఒక్కటే చేస్తుందా, ఇంకేమి చేయదా?
బట్టలు
కూర్చోండి, కూర్చోండి, అలా కూర్చోండి. బట్టలు ఉతుకుతారు. ఇంకేం చేస్తారు చెప్పండి? ఇల్లు. నువ్వేం చేస్తావు ఇంట్లో? అమ్మకి సాయం చేస్తావా? ఏం చేస్తావు?
ఇల్లు
గిన్నె తోముతావా నువ్వు? అమ్మో, చాలా మంచి పెద్ద పని చేస్తుందిరా. ఎలా తుడుస్తావు చూపించు. వేస్తావు?
బట్టలు.
బట్టలు ఆరేస్తావా? వేస్తావా? ఎలా ఆరేస్తావు చూపించు. ఇంట్లో ఏం చేస్తావు?
పాలు తాగుతాను.
పాలు తెస్తావా? ఎక్కడికి వెళ్ళి తెస్తావు?
మా అయ్య మన ఇంటికి.
మీ అయ్యమ్మల ఇంటికి వెళ్ళి తెస్తావా? వెరీ గుడ్, బాగా చెప్పావు. నువ్వు అంటే ఇంట్లో అందరికీ బాగా సాయం చేస్తారైతే. లితీష, నువ్వేం చేస్తావు?
మమ్మీకా బట్టలు.
నువ్వు బట్టలు ఉతుకుతావా? నిజమే? నిజమేనా? చేస్తావు చెప్పు.
ఇల్లు తుడుస్తా.
ఇల్లు తుడుస్తావా?
తుడుస్తా.
Very good. అంటే మీ అమ్మ మీ నాన్నకి మీరు సాయం చేస్తారు. మీరు మంచి పిల్లలు కదా, అవునా?
అవును.
మంచి పిల్లలేనా? గుడ్ పిల్లలా, సూపర్ గుడ్ పిల్లలా? సూపర్ గుడ్ పిల్లలు. అందుకే మీరు మీ ఇంట్లో వాళ్ళందరికీ సాయం చేస్తారు. Very good. శబాష్ శబాష్ అనుకోండి. Very good. చూడండి, ఇప్పుడు ఎంత అయిందమ్మా టైము?
1 గంట.
1 గంట అయింది. ఇప్పుడు నేను మారుస్తూ ఉంటాను, మీరు చెప్పాలి. కూర్చోండి. ఇప్పుడు ఎంత అయిందిరా?
2 గంటలు.
2 గంటలు అయింది కదా. ఇప్పుడు ఎంత అయింది?
గంటలు.
3 గంటలు.
ఇగో ఎవరో చాందిని, నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు ఎంత అయింది చెప్పు కరెక్ట్గా. నేను చెప్తాను కదా, చెప్పు ఇప్పుడు ఎంత అయింది?
5 గంటలు.
వెరీ గుడ్, 5 గంటలు. ఎంత అయింది?
5 గంటలకి.
5. 5 చూపించండి. 5 5 ఒకటే చూపించాలి, ఒకటి చెయ్యి చూపించాలి.
అన్ని చేతులు కాదు.
5 అంతేనా? ఇప్పుడు ఎంత అయిందమ్మా చెప్పండి. చెప్పాలి, గట్టి చెప్పాలి. ఇక్కడ ఎంత అయింది చెప్పండి.
7 గంటలు.
7 అవర్స్. 7 ఎంతండి?
7 గంటలు.
7.
ఈ 7 అండి ఇవి.
మరి ఇది ఇప్పుడు ఎంత అయింది చెప్పండి.
8 గంటలకి.
8 8 8 ఓ క్లాక్.
8 గంటలు.
ఓకేనా?
8 అయిపోయింది.
8. నెక్స్ట్ మరి ఇప్పుడు
6 గంటలకి.
6 ఇది.
9 గంటలు.
9 ఓ క్లాక్. ఎంతండి?
9.
9.
ఇది
ధనుష్
ఎంత అది చేయాలి?
వెనక్కి రా. హరి పెట్టేశాడండి. క్లాప్స్.
టీచర్ హరి చూసుకొచ్చేసా.
లితీష కూడా పెట్టేసిందండి. Claps. Satvik very good.